ఈ మధ్య ఒకటి సేమ్ మీరు ఏమంటారు, మీరు చూసే విధానం అంటారు ఏమంటారో తెలియదు కానీ ఒకటి ట్రెండ్ అవుతుంది, బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్.
ఆ.
విజయ్ దేవరకొండ గారు ఉన్న బ్యాక్గ్రౌండ్ లొకేషన్, టూ డేస్ తర్వాత రష్మిక గారు వస్తే ఆవిడ బ్యాక్గ్రౌండ్ లొకేషన్, అంటే ఇంచుమించు యా యా ఎస్ ఎస్ అంటే ఈవిడ ఈయన ఇప్పుడు ఏదైనా బీచ్ బ్యాక్గ్రౌండ్ స్విమ్మింగ్ పూల్ పెడితే అక్కడ స్విమ్మింగ్ పూల్ పెట్టారనుకోండి, మ్యాచ్ చేస్తున్నారు, ఏదో మ్యాచ్ చేసి ఒక స్టోరీ అల్లుతున్నారు.
టూ డేస్ తర్వాత కదా ఫ్లైట్ తీసుకొని వెళ్ళొచ్చు తర్వాత.
బట్ ఆడియన్స్కి అది ఒక ఏదో సరదాగా సరదాగా టైం పాస్ కోసం బాగానే ఉంది. సో అవి మీరు ఎప్పుడైనా చూసారా అలాంటివి? హౌస్ లొకేషన్లో కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మరీ డీటెయిలింగ్ ఎక్కువైపోయింది,
అదే చూసిన ఆ మీమ్స్ చూసిన అంతే.
చూసారు మీరు?
యా యా లొకేషన్స్ బాగున్నాయి అనిపించింది.
మీరు ఏమనుకున్నారు ఆ టైంలో?
మీ దగ్గర నుంచే
మీరు
అన్నా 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 వద్దన్నా బాబు, నీకు దండం పెడతా అన్న.
నేర్చుకున్నాను. ఇవైతే మన దగ్గర నుంచి.
కానీ మస్తు సూపర్ ఇచ్చిన సూపర్ సూపర్ టైమింగ్.
ఓకే, మీరు ప్రస్తుతానికి మీరైతే సేఫ్ అయ్యారని ఆనందపడుతున్నారా? మీ మీద ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అలాంటివి.
స్టార్ట్ అయినా మీరే అంటుంది కదా హెల్ప్ అవుతుంది కెరియర్ కానీ. అదే ఈ మూవ్ వర్ష
అంటే
అలా హెల్ప్ అయితే పాజిటివ్గానే తీసుకుంటాం మేము.
మనం లైఫ్లో రియల్ లైఫ్లో పాజిటివ్ ఉంటే చాలబ్బా.
సో మీ
ఈ ఇంటర్నెట్ వర్చువల్ లైఫ్లో ఏమైనా జరగని, రియల్ లైఫ్లో రాత్రి మంచిగా అనుకుంటున్నామా, పొద్దున్న మంచిగా హ్యాపీగా లేచి వర్క్ చేస్తున్నామా అనేదే ముఖ్యం. ఇంటర్నెట్లో నడుస్తూనే ఉంటాయి ఒకటి.
యా.